Welcome to A P Today News. Anakapalli జిల్లా పాయకరావుపేట వి.సి.ఐ.సి భూమిని కోల్పోతున్న భూ నిర్వాసితుల ర్యాలీ ధర్నా. నక్కపల్లి మండలం ఉప్మాక నుండి ఎం.ఆర్.ఓ కార్యాలయం వరకు విశాఖ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్కు భూములు కోల్పోతున్న గ్రామస్తులు ఈరోజు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. స్థానిక ఎంఆర్ఓకు డిమాండ్ పత్రం అందజేశారు. తదనంతరం భూ నిర్వాసితులు మాట్లాడుతూ విశాఖ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కొరకు భూములను కోల్పోతున్న గ్రామస్తులకు ప్రభుత్వం ఇస్తానన్న నష్టపరిహారం పూర్తి స్థాయిలో ఇచ్చి మా భూములు తీసుకోవాలని, ఇల్లు కోల్పోతున్న మాకు ప్రత్యామ్నాయం చూపించాలని డిమాండ్ చేశారు. మా కుటుంబంలో ఆర్ కార్డు ద్వారా ఉద్యోగం కల్పించాలని భూ నిర్వాసితులు కోరారు. వీసీఐసీలో చందనాడ, మూలపర, భోగిపాడు, రాజీపేట, బుచ్చిరాజుపేట, డిఎల్పురం గ్రామాల్లో సుమారు ఇరవై వేల జనాభా ఉంది. వీసీఐసీలో సుమారు ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమిని ప్రజలు కోల్పోతున్నారు.
పదహారు నుంచి ఈనాటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది సంవత్సరాల కాల పరిమితి ఇప్పటి వరకు ఎవరు కూడా are and are package అనేది దాన్ని అమలు చేయలేదు. Are and are package ఇస్తారని చెప్పి రైతులు ఎన్నో కాలం నుంచి ఆశపడుతున్నా కూడా ఇప్పటి వరకు ఎవరికి వాళ్ళ కల నెరవేరలేదు. Are and are rehabilitation కోసం స్థ- స్థ- స్థలాన్ని కేటాయించన్నారు, దాన్ని కూడా ఇప్పటి వరకు ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయలేదు. డీపారం భూముల్లో ఉన్నటువంటి భూముల్లో చెట్లకి పరిహారం ఇవ్వలేదు. సాగు భూముల్లో ఉన్నటువంటి భూములు కూడా పరిహారం ఇవ్వలేదు. జిరాయితీ భూముల్లో ఇంకా ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ భూములకి పరిహారం ఇవ్వలేదు. Are and are package పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్యాకేజ్ ఇవ్వలేదు. మత్స్యకారుల గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులకు ఎవరు కూడా ఇప్పటి వరకు ప్యాకేజీ విషయమై ఎన్యూమరేషన్ రిపోర్ట్స్ ఏమీ సబ్మిట్ చేయలేదు, దా రిపోర్ట్స్ తయారు చేయలేదు. ఈ ప్రాంతం బాగా వెనకబడి ఉండిపోవడం వల్ల పారిశ్రామికంగా ముందుకు రావడం కోసం ఏపీఐఐసీ వారు మా ఈ ఏపీఐఐసీ క్లస్టర్ నక్కపల్లి మంచి నక్కపల్లి లిమిట్స్లో తీసుకున్నటువంటి భూముల్లో ఉన్నటువంటి రైతులందరినీ తక్షణమే ఆదుకోవాలని చెప్పి మా ప్రజాముఖంగా ఈ ప్రాంతం నుంచి అత్యధిక జనసాధనతో ఇక్కడ వరకు ఈ మండలం కార్యాలయానికి రావడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి మా యొక్క వినతి పత్రాలను తీసుకొని సమీపంగా మా అందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నక్కపల్లి మండలంలో ప్రభుత్వం వారు ఏపీఐఐసి వారి ద్వారా రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, వేంపాడు, డిఎల్పురం రెవెన్యూ గ్రామాల్లో సుమారుగా ఐదు వేల ఐదు వందల ఎకరాలు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు కోసం సేకరించారు. జిరాయితీ భూములకి పద్దెనిమిది లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించడం జరిగింది. అయితే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జిరాయితీ భూమితో సమానంగా డీఫారం భూమికి నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ రకమైనటువంటి ఆదేశాలను ఏమి కూడా పరిగణలో తీసుకోకుండా ఇవాళ జిరాయితీతో సమానంగా డీఫారం భూమికి కానీ సాగు భూమికి కానీ నష్టపరిహారం చెల్లించలేదు. వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకులుగా మహాసంకల్ప పాదయాత్రలో పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలంలో జరిగినటువంటి సమావేశంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేసి ఈ భూసేకరణ ద్వారా ఉపాధి కోల్పోతున్నటువంటి వారిని, రైతుల్ని, కూలీల్ని, మత్స్యకారుల్ని, దళితుల్ని అందరినీ కూడా ఆదుకుంటామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్యాకేజీ ఇవ్వాలి. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఎవరైతే ఇల్లులు కోల్పోతా ఉన్నారో ఇల్లులు కోల్పోయిన కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి. అదే మాదిరిగా భూములు, ఉపాధి కోల్పోతున్నటువంటి రైతులు, కూలీలు, దళితులు, మత్స్యకారులు, కల్లుగీత కార్మికులు, ఏ రకమైనటువంటి జీవనోపాధి లేనటువంటి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పదిహేను లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఇవాళ మూలపర కానీ, తమ్మయ్యపేట కానీ, తుమ్మలపేట కానీ ఆ గ్రామాల్లో గ్రామ కంఠంలో ఉన్నటువంటి ఇళ్లను కూడా సేకరించి వారికి కూడా నష్టపరిహారం చెల్లించాలి. ఆ కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా చందనానికి సంబంధించినటువంటి దళితులు పూర్వం నుంచి ఆధారపడి జీవిస్తున్నటువంటి గొల్లబట్టీల భూములకి, డీఫారం భూములకి నష్టపరిహారం చెల్లించాలి. డిఎల్పురం గ్రామంలో సర్వే నంబర్ ఎనభై ఐదులో నూట ఇరవై మంది ఇవాళ పేదవాళ్ళు సాగు చేసుకొని నివసిస్తా ఉన్నారు, జీవిస్తా ఉన్నారు. వారందరూ కూడా నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా మత్స్యకారుల జీవనోపాధిని కాపాడడం కోసం ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవన్నీ కూడా అమలు చేసిన తర్వాత మాత్రమే ఇవాళ ప్రభుత్వం భూముల్లోకి రావాలి. కానీ అలా కాకుండా ఇవాళ జిల్లా అధికారులు మరి నిర్వాసులు బెదిరిస్తా ఉన్నారు, ఎప్పటికప్పుడు జేసీబీలు పెట్టి పనులు చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, కలెక్టర్లు, అధికారులు ఇచ్చినటువంటి హామీ మేరకు పరిహారం, ప్యాకేజీ, పునరావాసం అన్ని చెల్లించిన తర్వాత మాత్రమే భూములోకి అడుగు పెట్టాలి. లేకపోతే మాత్రం తీవ్రమైనటువంటి ప్రతిఘటన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.